అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం టమాటా నిల్వ పచ్చడి చేసుకుందాము. దానికోసమని ఎర్రగున్న టమాటీలు తీసుకొని అవి నీట్గా కడిగేసుకొని తడిగుడ్డతోని ఏమాత్రము తడి లేకుండా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో వేసుకొని ఇవి గుజ్జు మెత్తగా గుజ్జు వచ్చేలాగా వేపుకోవాలి. ఇది వేపుకునేటప్పుడే కొంత చింతపండు కూడా దానికి ఉన్న ఉట్టులు చెత్త ఏమైనా ఉంటే తీసి క్లీన్ చేసేసుకొని ఉడుకుతున్న దాంట్లోనే చింతపండు కూడా వేసేసుకోవాలి. వేసుకొని దాంతోపాటు ఉడికించాలి. ఉడికించితే చింతపండు ఆ టమాటాతో పాటు చింతపండు కూడా ఉడికిపోతుంది. ఇదే టైంలో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇక్కడ టమాటాలు ఉడుకుతున్నప్పుడు పక్కన కళాయి పెట్టుకొని అందులోని 2 స్పూన్ల ఆవాలు, కొంచెము మెంతులు కూడా వేసుకొని వేపుకోవాలి. వేపుకొని చల్లార్చుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకున్న తర్వాత అవి బాగా చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలా. అదే మిక్సీ జార్లోని ఇప్పుడు మన టమాటీలు ఉన్నాయి కదా, అవి కూడా పక్కన పెట్టి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇలాగా రెండు కూడా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకున్నాక చూడండి ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత దీన్ని తిరగమాత పెట్టుకోవాలి. ఈ మిక్సీ చేస్తున్నప్పుడు ఇందులో దీనికి తగినంత కారం కూడా వేసేసుకోవాలి. దీనికి మళ్ళీ వేరేగా పచ్చికారం కలపము, ఇది డైరెక్ట్గా ఇందులో కారం కలిపేసుకోవడమే. దీనికి తిరగమాత పెట్టుకున్నప్పుడు దానికి తగినట్టు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందులో కొంచెం ఇంగు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది పచ్చడిలోకి. నా దగ్గర ఇదే ఇంగు ఉంది, అందుకని కొద్దిగా వేసాను. ఇంగు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఒక 15 రోజుల వరకు పచ్చడి లేకపోయినా ఇన్స్టెంట్గా ఒక 2 దోశలు వేసుకొని కొద్ది పచ్చడి వేసుకొని తినచ్చు హ్యాపీగాన. మన చిన్నతనంలోనే టమాటా పచ్చడి కావాలంటే చవకగా ఎప్పుడైతే టమాటీలు దొరుకుతాయో ఆ టైంలో తీసుకొని ఎండబెట్టుకొని నిలవ పచ్చడి చేసుకునేవారు. సంవత్సరానికి ఒకసారి దొరికేవి. కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. మనం తయారు చేసుకున్న పచ్చడిని ఒక డబ్బాలోని తడి లేకుండా డబ్బాలో వేసుకొని ఇలా డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 15 రోజులు హ్యాపీగా తినొచ్చు. చాలా టేస్ట్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.